హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండి బ్రెడ్తో చాలా టేస్టీగా క్విక్గా రెడీ అయిపోయి ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. బ్రెడ్ వచ్చి 4 స్లైసులు తీసుకున్నాము. దీన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. మీరు కావాలంటే చేత్తోనే కూడా ఇలా చిన్న చిన్న తుంపుల్లాగా చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా కట్ చేసుకుని మనం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, చక్కగా అంత ఈక్వల్గా వచ్చేస్తుంది అనమాట. బ్రెడ్ క్రమ్స్ లాగా నీట్గా ఉంటుంది. తొందరగా మనకి సాఫ్ట్గా అయిపోతుంది అనమాట నానబెట్టుకున్నప్పుడు. ఇలా బ్రెడ్ అంతా వేసుకుని మిక్సీ జార్లో దీన్ని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, బ్రెడ్ క్రమ్స్ లాగా వచ్చేస్తుంది అనమాట మనకి. ఈ బ్రౌన్ పార్ట్ కానీ ఏం తీయాల్సిన అవసరం లేదండి, అంతా కలిపే మనం వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా వచ్చిన దాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. తర్వాత అదే మిక్సీ జార్లో వచ్చి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నామండి. ఇది చిన్న కప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఉంటుంది. 2 యాలక్కాయలు. దీన్ని కూడా మెత్తగా, రవ్వ అనేది మనకి ఎక్కువగా మెత్తగా అయితే అవ్వదండి, కానీ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాము. ఇది కూడా ఒక కప్పు పంచదార తీసుకున్నాము. దీన్ని కూడా పౌడర్ చేసుకుని మిక్సింగ్ బౌల్లో వేసుకుందాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ తురిమిన కొబ్బరి. ఇప్పుడు ఇవన్నీ ఫస్ట్ మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. ఇది వచ్చేసి 10 నుంచి 15 రోజుల దాకా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో వచ్చి 1 టేబుల్ స్పూన్ మైదా వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకుందామండి, మొత్తం మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో అరకప్పు పాలు తీసుకుందాము. ఇవి కాచి ఆరబెట్టుకున్న పాలు. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుని చక్కగా మనకి ఈ పాలల్లో ఈ రవ్వ బ్రెడ్ అంతా మంచిగా నానుతుందండి. కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము.
మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చక్కగా నానిందనమాట. రవ్వ అంత మంచిగా మనకి ఉబ్బింది, దగ్గర పడిందనమాట ఇది. ఇప్పుడు దీంట్లో ఒక ఎగ్ వేసుకుందాము. ఎగ్ మీకు వద్దనుకుంటే ఎగ్ స్కిప్ చేసేయచ్చండి. ఎగ్ వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎగ్ మొత్తానికి మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుందాము, పిండి అంతా కలిసేటట్టుగా. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో వచ్చి నాకైతే ఈ కప్పుతో 3 కప్పులు గోధుమ పిండి అయితే పట్టిందండి. పెద్ద కప్పుతో అయితే ఒక కప్పే గోధుమ పిండి వస్తుందనమాట. ఇంత అంత అనే దానికంటే సరిపడినంత గోధుమ పిండి వేసుకొని ఇది మనకి గట్టిగా చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ కప్పుతో నాకు 3 కప్పులు అయితే పట్టిందండి పిండి. మొత్తం మంచిగా కలుపుకొని చపాతీ పిండి ముద్దలాగా మనకి గట్టిగా వచ్చేయాలి. ఇప్పుడు దీంట్లో వచ్చి 2 టీ స్పూన్లు నెయ్యి అయితే వేసానండి నేను. పెద్ద స్పూన్ అనుకోండి, ఒక స్పూనే వేసుకోండి. నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది, మంచి క్రిస్పీగా వస్తుంది. వేసుకోకపోయినా కానీ మంచిగా వస్తుందండి. మనం ఎగ్ వేసుకున్నాం కాబట్టి మంచి క్రంచీ క్రంచీగా వస్తుందన్నమాట మనకి. ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం పిండి అయితే పట్టిందండి, చూసారు కదా. పిండి వేసేసి ఇలా నేను గట్టిగా చపాతీ పిండి ముద్దలాగా కలిపాను. ఈ కప్పుతో నాకు 3 కప్పుల పిండి అయితే పట్టిందండి గోధుమ పిండి. పెద్ద కప్పు అనుకోండి, ఒకే కప్పు వస్తుందన్నమాట. ఈ కప్పుతో అయితే కప్పు పిండే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము. నేను 3 చపాతీలాగా దీన్ని డివైడ్ చేసేసానండి పిండి. ఇప్పుడు దీన్ని పొడి పిండి వేసుకుని కొంచెం మనం పూరి ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకుందాము. ఇది మరీ ముద్దుగా కాకుండా అలా అని మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియం సైజుగా మనం రోల్ చేసుకుందాము.
చూడండి, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని కుకీ కట్టర్ పెట్టి మనం చిన్న చిన్న బిస్కెట్స్ లాగా కట్ చేసుకుందాము. ఈరోజు నేను డైమండ్ కట్టర్ పెట్టి కట్ చేశానండి. కుకీ కట్టర్ లేదనుకోండి మీరు చాకుతో కూడా కట్ చేసుకోవచ్చు. కుకీ కట్టరే ఉండాలని ఏం లేదండి, ఏదున్నా కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. చాకుతో పెట్టి కట్ చేసుకోవచ్చు. లేదనుకోండి మనకి వాటర్ బాటిల్ మూతలు ఉంటాయి కదా, చిన్న చిన్న మూతలు, దాంతో కూడా రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం ప్లేట్లో. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి మనకి. అన్నీ ఇలా రెడీ చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇలానే పిండి అంతా కూడాను మనం రెడీ చేసేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. ఈ మిగతా పిండిని మళ్ళీ మనం అన్ని చపాతీస్ మనం కట్ చేసుకున్నాక ఇంకా పిండి వస్తుంది కదండి, ఎక్స్ట్రా పిండి, ఇదంతా కూడా కలిపి మళ్ళీ మనం చపాతీ చేసుకుని దాన్ని కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నూనె అయితే వేడెక్కిందండి. నూనె మరీ ఎక్కువగా వేడెక్కకూడదు, ఎందుకంటే గోధుమ పిండి కాబట్టి మనకి వెంటనే కలర్ మారిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని నూనె వచ్చేసి మోడరేట్ వేడిగా ఉంటే సరిపోతుందండి. దాంట్లో వేసేసుకొని స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో ఉంటే చాలు. ఇలా అన్నిటిని వేసేసుకొని మనం చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా రావాలండి. హైలో మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. హైలో ఉన్నాయనుకోండి మనకి వెంటనే బ్రౌన్గా మారిపోతుంది, కానీ లోపల అలానే పచ్చి పచ్చిగా ఉంటుందండి, క్రిస్పీగా అనేది రాదు మనకి. ఇలా చక్కగా రెండు పక్కల మంచి కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకుందామండి. టేస్ట్ అయితే బ్రెడ్ వేసుకున్నాం కాబట్టి బ్రెడ్, రవ్వ, కొబ్బరి, ఎగ్ అన్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. 10 to 15 days దాకా ఫ్రెష్గా అలానే ఉంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందాము అన్నీను. ఇలానే అన్నిటినీ కట్ చేసుకుని మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. చూసారు కదా ఎంత మంచి క్రిస్పీగా అయితే వచ్చినాయి అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి.